బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం సందర్భంగా అన్నవరం సత్యదేవుని తెప్పోత్సవం పంపా సరోవరంలో వైభవోపేతంగా నిర్వహించారు. కొండపై నుండి స్వామి అమ్మవార్లను పంపా సరోవరం వద్దకు తీసుకుని వచ్చి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంపా సరోవరంలో హంసవాహనంపై స్వామి అమ్మవార్లను మూడుసార్లు నౌకా విహారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman I V Rohit, E O K Ramachandramohan, M L A Varupula Satyaprabha తదితర ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర నలుమూల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొని కనులారా వీక్షించారు. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు.
అన్నవరం దేవస్థానంలో కార్తీక మాసం ఉత్సవాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసంలో లక్షలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారి వ్రతాలు జరుపుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం సాంప్రదాయకంగా వస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రధానమైన రెండు ఘట్టాలు, ఒకటి హంసవాహనం మీద పంపా సరోవరంలో స్వామివారి తెప్పోత్సవం, అదేవిధంగా కార్తీక పౌర్ణమి ఉత్సవం. ఇంట్లో ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా స్వామివారి నౌకా విహారం రత్నగిరి కొండ పక్కనున్న పంపా సరోవరంలో ఇప్పుడే ప్రారంభమైంది. దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు ఈ నౌకా విహారాన్ని, ఈ తెప్ప మహోత్సవాన్ని తిలకించడానికి విచ్చేశారు. ముందుగానే ఎక్కువ భక్తులు రాకని ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా దేవస్థానం తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర ప్రభుత్వ శాఖలన్నిటితో సమన్వయంతో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పంపా సరోవరం గట్లు అన్ని వైపులా కూడా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం, ప్రత్యేక విద్యుత్ అలంకరణ, అదేవిధంగా హంసవాహనం ప్రత్యేక అలంకరణ, ఈ తెప్పోత్సవం సజావుగా జరగడానికి నావిగేషన్ రూట్ను కూడా ముందుగానే మార్కింగ్ చేయడం జరిగింది. ఇప్పుడే సోమవారం నౌకావిహారం, సోమవారం అమ్మవారి నౌకావిహారం ప్రారంభమైంది.
పంపా సరోవరంలో దాదాపు గంట సేపు ఈ ఉత్సవం జరగనుంది. పంపా సరోవరంలో మూడు రౌండ్లు హంసవాహనం విహారం చేయడంతో ఈ తెప్పోత్సవం ముగుస్తుంది. సందర్భంగా భక్తులకి మంచినీటి వసతి, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు లక్ష యాభై వేల మంది వరకు భక్తులు అంచనా వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తాత్కాలిక మరుగుదొడ్లు, మంచినీటి వసతి, అదనపు పారిశుద్ధ్య సిబ్బందిని, అదేవిధంగా అదనపు సెక్యూరిటీ గార్డుని, ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ నియంత్రణ, ఇవన్నిటి కోసం కూడా చర్యలు చేపట్టడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం పర్మనెంట్గా నాలుగు వందల యాభై వసతి గదులు ఉన్నాయి. ఆ గదులకు అదనంగా ఉచిత వసతిని కూడా కొండపైన, కొండ కింద వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎవరు ఏ ఇబ్బంది లేకుండా వ్రతాలు పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకుని సౌకర్యవంతంగా వెళ్లేలా ఆ దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పదిహేనవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి కొండ కింద తొలిపావంచా వద్ద నుండి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో కూడా లక్షలాది మందిగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తూ ఉన్నాం. అందుకు అనుగుణంగా కొండ చుట్టూ పదకొండు కిలోమీటర్ల దూరంలో పది చోట్ల భక్తుల విరామస్థలి ఏర్పాటు చేస్తాం. అన్ని చోట్ల కూడా మంచినీటి సదుపాయం, గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రత్యేకంగా తాత్కాలిక మరుగుదొడ్లు, బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కార్తీక పౌర్ణమోత్సవం, ఈ నౌకా ఉత్సవం, అదేవిధంగా గిరి ప్రదక్షిణ ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుతున్నాం.